Hi friends, welcome to my channel friends. ఇవాళ ఎంతో రుచిగా ఉండే కాకరకాయ పచ్చికారం ఫ్రెండ్స్. కాకరకాయలు వేసి పచ్చికారం ఫ్రెండ్స్. ఇవి బాగా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి భలే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి దానికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్: అర కేజీ కాకరకాయలు, కల్లుప్పు రుచికి తగ్గంత, పచ్చిమిరకాయలు పది, చింతపండు ఫ్రెండ్స్ ఒక పిచ్చ ఇంత కురవ ఫ్రెండ్స్, అదిగో కొంచెం చింతపండు, తెల్లబాయలు ఫ్రెండ్స్, తెల్లబాయలు దాని కింద ఉన్న ఫ్రెండ్స్ ఇంకా ఒక ఐదు ఆరు పాయలు వేసుకుని సరిపోతుంది ఫ్రెండ్స్. అది తెల్లబాయలు, చిటికెడు పసుపు ఫ్రెండ్స్, చిటికెడు పసుపు. వాటికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్ అయ్యి. నూనె తిరగమాత పెట్టుకొని నూనె వేయించుకోటప్పుడు దానికి ఏగమైన నూనె పట్టుద్ది ఫ్రెండ్స్. నేను నూనె తీయలేదు, నేను బాండిలో వేసి చూపిస్తా ఫ్రెండ్స్. అయ్యి ఇక ఎన్ని అయ్యి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్నవాటితోటే చేసుకోవచ్చు. కాకరకాయలు ఉంటే కాకరకాయలు పచ్చి కారము ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. ఇవన్నీ ఈ పొక్కు ఏం తీయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇవి తీయాల్సిన అవసరం లేదు. మొత్తం ఈ తొడిమి తీసేసి ఇది తీసేసి మొత్తం ముక్కలన్నీ కట్ చేసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు, రాళ్ళు ఉప్పు వేసి దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఇవి నేను కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెండ్స్ అన్నీ ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. నేను కట్ చేసుకున్నా. ఈ రోట్లో వేసి ఇంకా మొత్తం ఒక్కలు ముక్కలుగా దంచుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేసి ఇవి మొత్తం వేసి అర కేజీ కట్ చేసి పెట్టి ఫ్రెండ్స్. ఇవి కొంచెం నూనె వేసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్, మన ఇష్టము. మరింత నూనె వేసుకొని వేయించుకోవచ్చు, కొద్దిగా వేయించుకోవచ్చు, వేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. భలే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఇవి ఎన్ని వేసి దా దంచి చూపిస్తా ఫ్రెండ్స్, దంచేది చూపిస్తా. ఇక ఫ్రెండ్స్ ఏది దంచుతున్నా, ఇక పచ్చిమిరకాయలు వేసిన, పచ్చిమిరకాయల్లోనూ కొంచెం చింతపండు ఫ్రెండ్స్, రాళ్ళు ఉప్పు ఫ్రెండ్స్, రాళ్ళు ఉప్పు అవి వేసి బాగా దంచాలి ఫ్రెండ్స్. అవి దంచాలా, ఒక్కలు ముక్కలు దంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కాకరకాయలు దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇవి దంచుతా, ఇవి దంచి చూపిస్తా ఫ్రెండ్స్. అది అటు మెదిగింది, అది అటు మెదిగినాక ఈ కాకరకాయలు, కాకరకాయ దెబ్బలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మనం కట్ చేసుకున్న దెబ్బలు ఇక ఫ్రెండ్స్, అవి దాంట్లో వేసి దంచాలి ఫ్రెండ్స్. దాంట్లో వేసి దంచుకోవాలి ఫ్రెండ్స్. అట్ట మెత్తగా మెలగాలి ఫ్రెండ్స్. అదే కొంచెం మొక్కలు ముక్కలుగా ఫ్రెండ్స్. ఈ మీద మెత్తగా ఉంటుంది, మళ్ళీ ఒక్కలు ముక్కలు అంటుంది. అంటే అంటే మన ఇష్టం ఫ్రెండ్స్, మనం ఎట్ట తినగలుగుతాం అనుకుంటే అట్ట దంచుకోవచ్చు. ఎట్ట చేసినా కాకరకాయ పచ్చికారము అద్దరిపోద్ది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కువ తక్కువ చేయటం ఇదైతే. ఈ కాకరకాయ పచ్చి కారం అనేది అక్కడ వాళ్ళు బాగా తింటారు ఫ్రెండ్స్. ఇవి సద్ద రొట్టెలలోకి, జొన్న రొట్టెలలోకి అక్కడ వాళ్ళు ఫ్రెండ్స్ ఇది తినటం ఎక్కువ. జొన్న సంగట్లోకి, రాగి సంగట్లోకి అటు తింటారు. మొత్తం దంచుతా ఫ్రెండ్స్.
వేద్దాము.
ఇంకా ఫ్రెండ్స్ చేద్దాం. చేసిన ఫ్రెండ్స్ యాగాల సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. అయ్యి కాకరకాయ పచ్చి కారం ఫ్రెండ్స్ సూపర్ ఉంటుంది. ఏ అన్నంలో తిన్నా దేంట్లో తిన్నా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పారంటోళ్ళు ఎక్కువ సద్ద రొట్టెలలోకి, రా రాగి రొట్టెలలోకి దేంట్లోకి తింటారు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ వేసా. ఇప్పుడే పసుపు ఫ్రెండ్స్, పసుపు వేయాలా, మొత్తం కలపాలి ఫ్రెండ్స్. ఇవి ఇంత ఫ్రెండ్స్ మూత దాన్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. మధ్యలో మధ్యలో కలపెడుతున్నారు ఫ్రెండ్స్. కలపెడతా ఉంటే ఏగుద్ది ఫ్రెండ్స్. కాకరకాయ పచ్చికారము ఇదైతే ఏగిపోయింది ఫ్రెండ్స్, బాగా ఏగింది. ఇవి చూడండి ఫ్రెండ్స్, అదిగో బాగా ఏగింది ఫ్రెండ్స్. వేయించుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. గ్యాస్ కట్టేద్దాం ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ కట్టేసా. ఈ డబ్బాలు తీసుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే పదిహేను రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. యాడి జరిపి చెడిపోతుంది అది అంతే ఫ్రెండ్స్. ఇంకా ఏడు వేడు అన్నంలో కానీ సద్ది అన్నంలో కానీ ఏ దేంట్లో కానీ పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇవి అక్కడ అది గిద్దలూరుకి వెళ్ళి ఫ్రెండ్స్ ఎక్కువ చేసుకుంటారు అటు అక్కడ పరంట అక్కడ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇవి మీకు కానీ ఇది కానీ నచ్చిందని గిన్నెలో తీస్తా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ కాకరకాయ పచ్చి కారము మీకు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోలు చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.